దేవుని ఆత్మతో చేతులు ఎత్తితే శత్రు పారిపోతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క ఇద్దరు గుడ్డోళ్ళకి దేవుడు కళ్ళిస్తే వాళ్ళు దేశాన్ని మారుస్తున్నారు. ఆమేన్. ఒక్క ఇద్దరికి కళ్ళిస్తే ప్రజలందరికీ దేవుని పరిచయం చేస్తున్నారు. Jesus Christ వారి గురించి చెప్తున్నారండి. ఒక ఇద్దరు గుడ్డోళ్ళు కళ్ళిస్తే అయితే నీకేమి ఇయ్యాలి చెప్పండి? నీకేం కావాలి? మీకేం కావాలండి? ఎవరు కావాలి? ఎవరికి కావాలండి? ఎవరికి కావాలండి? ఎవరికి కావాలో చేయెత్తండి. రామ్మా, రామ్మా, రా రా రా. దేవుడిస్తే ఇలా ఉంటది. కొట్టండి చప్పట్ల దేవునికి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదండి దేవుడి దగ్గర ఉన్న విధానం. అయ్యో చేయి ఎత్తినా బాగుండేదే. దేవుడు ఇచ్చిన తర్వాత ఎట్లుంటది? నేను అదే అడుగుతున్నాను, ఏం కావాలి? ఏం కావాలి? నువ్వు అనుకుంటున్నావా నా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు? కొట్టు చప్పట్ల దేవుడికి. నువ్వు అనుకున్నది దేవుడు ఇవ్వబోతున్నాడు, నువ్వు అడిగేది ఇవ్వబోతున్నాడు. అది నీ ముందే ఉంది. నీ దృష్టి మారును గాక, నీ దృష్టి మారును గాక. చప్పట్లు కొట్టండి బిగ్గరగా, చప్పట్లు కొట్టండి దేవునికి. మీరు చప్పట్లు కొడుతూ ఉండగానే వెలుగు కలుగును గాక, కృప కలుగును గాక, శక్తి కలుగును గాక, కృప కలుగును గాక, వెలుగు కలుగును గాక, శక్తి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ మన మధ్యలో సంచరించిన సమయం ఇది. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును కనపడుతూ హల్లెలూయా. మీరు అడిగినవన్నీ పొందుకుందురు గాక, పొందుకుందురు గాక. ఆమేన్. ప్రతి ఒక్కరి కన్నులు తెరవబడును గాక. హల్లెలూయా. ఏ మాత్రం సందేహం లేదండి. దేవుని దగ్గర ఎవ్వరు సందేహించొద్దు. ఆవిడొచ్చింది, సందేహం లేకుండా చెయ్యెత్తింది. మీరందరూ ఎత్తుతామా వద్దా, ఎత్తాలా వద్దా, అవసరమా కాదా అని అనుకున్నారు. దేవుడు దేవుడి సన్నిధిలో బలిపీఠ మీద నిలబడి తన సేవకుల్లోంచి మాట్లాడుతున్న మాట దేవుడు మాట్లాడుతున్నాడు అని అర్థం. హల్లెలూయా. నీకు ఏం కావాలని దేవుడు అడుగుతున్నాడు నిన్ను.
నీకేం కావాలని అడుగుతున్నాడు దేవుడు. సైలెంట్ కూర్చున్నావు నువ్వు. ఇదే నీ జీవితం, ఇదే నీ ఆత్మీయత, ఇదే నీ ప్రార్థనా స్థితి. చిన్న పిల్ల అడిగినా ఇచ్చాను ఇప్పుడు నేను. ఎవరు అడిగినా దేవుడు కూడా అదే చెప్తున్నాడండి. ఇలా ఇవ్వడానికి ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చా, ఇలా ఇస్తానని నీ దగ్గరకు ఎన్నోసార్లు వస్తే నువ్వు అలాగే డిస్కషన్ చేసి వద్దన్నావు. నువ్వు ఇలాగే నువ్వు వద్దని పక్కకి వెళ్ళిపోయావు. అందుకని దేవుణ్ణి గుర్తు చేస్తున్నాడు ఈ విషయాన్ని. నిజమండి, గుడ్డోడికి కళ్ళు ఇచ్చాడండి దేవుడు. ఇద్దరు గుడ్డోడికి కళ్ళు ఇచ్చాడు దేవుడు. ఎలా కళ్ళు తెరవబడ్డాయి అంటే, నేను నమ్మానయ్యా దేవుణ్ణి. ఏమండి మీరు అంటారు, నేను నమ్ముతున్నాను కదండి, నేను నమ్ముతున్నాను కదా. నువ్వు నమ్ముతున్నావులే, నేను కాదనట్లా, కానీ నీ నమ్మికలో కూడా తేడా ఉంది. నువ్వు నమ్మే విధానంలో తేడా ఉంది. వాళ్ళు ఎలా నమ్మారు తెలుసా? అసలు నువ్వు తప్ప ఎవరు తెరవలేరయ్యా, అంతేనా? నువ్వు తప్ప నా కళ్ళు ఎవరో తెరవలేరు, అంతగా నమ్మారు. ఇంకోటి కూడా చెప్పనా, Jesus Christ రోడ్డు మీద నడిచిపోయేటప్పుడు కేకలేసి ఎంత గట్టిగా పిలిచినా పలకలేదండి. Jesus Christ వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏమైనా ఆగారా? మళ్ళీ ఆగారా? ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళారండి వాళ్ళు. ఇంటికి వెళ్ళి స్వస్థపరచాను అన్నాడు. అంటే ఏంటి? ఎక్కడికి పోయినా దేవుణ్ణి వదిలిపెట్టట్లా. ఆమేన్. నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు అది కావాలి ఇది కావాలన్నావు, నీ ఇంటికి పోయా కూడా అదే అనాలి. ఆమేన్. నీ ఇంటికి పోయా కూడా అదే ఆలోచనలో ఉండాలి. నిజమండి, నా దేవుడు ఇస్తాడు, ఇస్తాడంతే, ఇస్తాడండి అంతే, దాంట్లో డౌటే లేదు. నీ గుండెల్లో, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో నీ దేవుని స్మరణ చేస్తూనే ఉండాలి. నాకు ఇస్తాడు, నాకు ఇస్తాడు, నాకు అద్భుతం చేస్తాడు. నువ్వేమైతే కృంగిపోతున్నావో, ఏదైతే కావాలనుకుంటున్నావో, ఏదైతే ఇది అది అని అనుకుంటున్నావో, అది ఇది కాదండి, దేవుడు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాడు, తీసుకోండి. ఆమేన్, ఆమేన్. అయితే దృష్టి మార్చేయి, దేవుడి మీద విశ్వాసం మార్చేయి. ఇప్పుడు వరకు ఉన్నదంతా చెత్త బుట్టలు పడే, మొత్తం తీసి పక్కన పడే. ఇప్పటి నుంచి మార్చు, ఇప్పటి నుంచి నీ చూపు మార్చు, ఇప్పటి నుంచి నీ ఆలోచన మార్చు. ఇప్పటి వరకు మోసాలు చేసింది చాలు, ఇప్పటి వరకు భర్తను మోసం చేసింది చాలు, భర్తని భార్యను మోసం చేసింది చాలు, పిల్లల్ని మోసం చేసింది చాలు, ఇంటి పక్కన వాళ్ళని వాళ్ళని వీళ్ళని అందరిని మోసం చేసిన దినాలకి చాలు, దేవుణ్ణి కూడా మోసం చేసిన దినాలకి చాలు.
చాలండి. ఈ ఉపవాస ప్రార్థన ఎలాంటి అంటే నీ దృష్టి మారాలి. ఈ ఉపవాస ప్రార్థన అనంతరం నువ్వు కార్యాలు చూడాలి. హల్లెలూయా. మీరు నమ్మండి, మీరు నమ్మండి, మీరు నమ్మండి. రేపు మళ్ళీ వచ్చే అక్టోబర్ కల్లా ఇక్కడ ఎవరెవరు ఏదైతే అడిగారో వాళ్ళందరూ పొందుకోబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సందేహం లేదు, విశ్వసించి చూడండి. నేను ఆ రోజు చెప్పాను, ఆ రోజు నేను చెప్పాను, ఇక్కడ నిలబడి నా ప్రభు చెయ్యాలనుకుంటే ఏదైనా చేయగలడో, మీరు అనుకుంటే ఇది మొత్తం అయిపోయిందని చెప్పాను. అయిపోయింది, నేను అనుకోలేదండి, అయిపోయింది, అయిపోయింది. ఈరోజు దేవుని మందిరంలో బలిపీఠం మీద నిలబడి, ఎక్కడ నిలబడితే అదే బలిపీఠంలే, ఇక్కడ దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్న మాట, మీరు అడగండి, మీరు అడగండి, నీ దృష్టి మారకుండా అడగండి, అడగండి, మీరు పొందుకోబోతున్నారు, మీరు పొందుకున్నారు. గట్టి చెప్పండి హల్లెలూయా. తప్పనిసరిగా పొందుకుంటారు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీరు నాకు సాక్ష్యం చెప్పాలి. సాక్ష్యం చెప్పబోతున్నారు, మీరు చెప్పబోతున్నారు. ఇక్కడ నిలబడి చెప్తారా, అక్కడ నిలబడి చెప్తారా? ఎక్కడ ఎక్కడా? ఎక్కడ నిలబడి చెప్పడం నేను వినాలి. వింటానా? విన్నా? వింటాను, వింటాను, ఖచ్చితంగా వింటాను. మీరు సాక్ష్యం చెప్పబోతున్నారు, సాక్ష్యాలు చెప్పబోతున్నారు, సాక్ష్యాలు చెప్పబోతున్నారు. హల్లెలూయా. తప్పనిసరి అండి. దేవుని ఆత్మపూర్వకంగా చెప్తున్నా మీకు, జోకు చెప్పట్లా. దృష్టి మార్చేయి, నీ దృష్టి మార్చేయి. నీ భర్తను అడుగుతున్నావా? వాడు రేపు వచ్చేటప్పుడు కుర్చీలో కూర్చుంటాడు, కింద కూర్చుంటాడు. నిజమండి, నమ్ముదురు. మీరు నమ్మటమే కావాలి దేవుడికి. మీ ద్వారా అనేకులు ఇక్కడికి రావడమే దేవుడికి కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. సందేహం లేకుండా విశ్వసించేవారు దీవెన చూస్తారు. అంతే, ఏమాత్రం సందేహమే లేదు. మన దేవుడు జీవం కలిగిన దేవుడు. నువ్వు నమ్మింది వస్తదంటవా, చీర వచ్చిద్దా, ఎటు నుంచి వచ్చిద్దో, పట్టుకుంటాడా, ఇలాంటి టైపు కాదు Jesus Christ వారు. అస్సలు మునిగిపోనివ్వడండి దేవుడు.
మనం అక్కడికి ఎక్కడికో మునిగిపోయినో జారిపోయినో మునిగిపోయి లోపలికి పోయి అంత స్థితి కాదు, అంత స్థితి కాదు. ఓడ మీద శిష్యులు వెళ్తున్నారట. అలలన్నీ ఈరోజు చంపుదామని చెలరేగుతున్నాయి, ముంచేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అయిపోయారు మీరు. ఇక ఇందాక ఒక పాట వాళ్ళు చెప్పండి, ఒక పాట పాడిన వాళ్ళు మీరు ఆగండి. వీళ్ళు ఏమేమి పాటలు పాడారండి? ఒక పాట చెప్ప. నేను ఎల్లప్పుడూ సన్నుతించెదను. అంతా నా మేలుకే, అంతా నా మంచికే. ఓకే, ఇప్పుడు దాకా పాటలు పాడిన దానివి కదా, ఇప్పుడు అలొచ్చేసరికి ఇప్పుడు దాకా వాళ్ళు 3 రోజులు ఉపవాస ప్రార్థనలో దేవా స్తోత్రం, దేవా నాయన ఆరాధన స్తుతి ఆరాధన అనుకుంటా పాటలు పాడి నాట్యవాడిన వాళ్ళు వీళ్ళందరూ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో వాక్యం వినుకుంటూ ఆత్మతో నింపబడిన వాళ్ళు ఇప్పుడు పడవ మీద వెళ్తుంటే అంతా నా చావుకే, అంతా నా చావుకే అన్నట్టు పాడుతున్నారండి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళలో కూర్చొని, ఆ వాళ్ళ కూర్చొని అలా పాడుతున్నారు వాళ్ళు. అయిపోయింది. వాళ్ళు అనుకుంటున్నారు ఈ రోజు అలలన్నీ మమ్మల్ని చంపైపోతున్నాయి. కేకలేస్తున్నారట, దేవుణ్ణి పిలవట్లేదు వాళ్ళు, కేకలేస్తున్నారట, కేకల మీద కేకలేస్తున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, జీవం కలిగిన దేవుడు, ఆమేన్, అర్థం చేసుకునే దేవుడు, తన పిల్లల కోసం వచ్చే దేవుడు, ఆమేన్, వస్తాడు, వచ్చాడు. హల్లెలూయా. అలల చేత ఓడ కొట్టబడతా ఉంటే అలల్ని తొక్కుకుంటూ వస్తున్నాడు నా ప్రభు. కొట్టు చప్పట్ల దేవునికి. ఆమేన్. అలలు ముంచడానికి వస్తున్నాయి. ఈ రోజుతో చంపేయాలని చూసిన అలల్ని తొక్కుకుంటూ వస్తున్నాడు నా ప్రభు, తొక్కుకుంటూ వస్తున్నాడు. మునిగిపోనివ్వడో, మునిగిపోనివ్వడో. అది మన దేవుడి స్థాయి. మనం అదే గుర్తుపెట్టుకోవాలండి, మన దేవుడు మన కోసం వస్తాడు. ఆమేన్, వస్తాడంతే. ఆయన రాక మానుడు. ఎలాంటి పరిస్థితి అయినా సరే ఆ పరిస్థితి మధ్యలోకి దేవుడే వస్తాడు. దేవుడు వస్తాడంతే. ఒక చిన్న విషయం చెప్తాను మీకు. ఒకరోజు సహోదరుడు, నేను, ఇంకొక బ్రదర్ మీటింగ్స్కి వెళ్తున్నాను 2 రోజులు. చెప్పే ఉంటాను అనుకుంటా మీకు పోయినసారి. వెళ్తా ఉంటే అప్పుడు ఫెస్టివల్, ట్రైన్స్ ఏమి అన్నీ బుకింగ్ అయిపోయింది, అన్నీ బుకింగ్ అయిపోయింది. మేము వెళ్దాం అనుకుంటే అక్కడికి ఉదయాన్నే వెళ్ళిపోవాలి, ఉదయం కల్లా వెళ్ళిపోవాలి, సేవకుల కూడికలో వాక్యం చెప్పాలి ఉదయాన్నే. తర్వాత నైట్ మీటింగ్, మళ్ళీ పగల కూడా మీటింగ్, ముందు సేవకుల మీటింగు, తర్వాత పగల మీటింగు, తర్వాత నైట్ మీటింగు, మొత్తం 3 అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. అట్లా 2 రోజులు. అయితే ఏం జరిగిందయ్యా అంటే, ఇప్పుడు మేము వెళ్ళాలి, చూస్తే 2 అవుతుంది, 2 1 గంటన్నర, 1:30 అవుతుంది నైట్. ట్రైన్లు ఏమి లేవు. మేము అందరినీ అన్ని కౌంటర్స్ అడుక్కుంటూ వచ్చాం. టికెట్స్ ఉన్నాయి మేడం, సార్ టికెట్స్ టికెట్స్ అంటే రేపు సాయంత్రం రండి అంటున్నారు, రేపు సాయంత్రం రండి. ఇలా అంటున్న క్రమంలో నేను ఒకటే అనుకున్నాను, ప్రభా ఒక చిన్న సహాయం చేయొచ్చు కదా, మీరు ఉన్నారు కదా, మాకు ఒక చిన్న సహాయం చేయండి ప్రభా అని ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. మీరు నమ్మండి, కౌంటర్లో కూర్చున్న ట్రైన్ టికెట్లు ఇచ్చేవాళ్ళు సంగతి మీకు తెలుసా? ట్రైన్ ఎక్కిన వాళ్ళు ఒకసారి చేయొద్దానండి, అందరు ఎక్కిన వాళ్ళేగా. టికెట్ తీసుకున్న వాళ్ళు చేయొద్దండి, వాళ్ళు టికెట్ అట్టిసిరేస్తారు, డబ్బులు అట్టిసిరేస్తారు. చూసారా?